ఈరోజు ఏం స్పెషల్ చేస్తున్నావు?
ఇక chicken curry సింపుల్గా మనం సింపుల్గా పది నిమిషాలు అయ్యేటట్టు చేస్తా.
ఓకే.
చూడు ఎట్లా చేస్తాం.
ఓకే, ఫస్ట్ ఏం చేయాలి మరి?
ఇంకొక గిన్నె పెట్టుకొని ఒక నాలుగు స్పూన్లంత ఆయిల్ వేసేసిన.
ఆ, Okay, four spoons oil.
వేడెక్కింది.
ఉమ్,
ఒక చిన్న దాల్చిన చెక్క, ఇప్పుడు ఇగో ఆనియన్స్,
ఉమ్, ఓకే.
ఇగో పుదీనాకులు ఒక ఐదారు,
ఆ,
పచ్చిమిర్చి అన్నీ వేసి మంచిగా ఫ్రై చేయాలి.
ఉమ్.
ఇప్పుడు
ఇప్పుడు మంచిగా మిక్స్ చేసుకోవాలా?
అది మంచిగా ఫ్రై కానివ్వాలి.
ఉమ్,
ఫ్రై అయినాక
ఉమ్.
ఒక టూ స్పూను అల్లం ఎల్లిగడ్డ పేస్ట్,
ఓకే.
ఒక కేజీకి టూ స్పూన్ అయితే మంచిగా సరిపోతుంది.
ఓకే, వన్ కేజీకి టూ స్పూన్స్ వేయాలా?
టూ స్పూన్స్ అయితే సరిపోతుంది.
ఉమ్,
ఎక్కువ వేసుకుంటే కొంచెం టేస్ట్ వాసన వాసన ఉంటుంది. ఇది కొంచెం మంచిగా కొంచెం ఫ్రై కానివ్వాలి, మరీ మాడగొట్టద్దు.
ఓకే. ఓ, ఉమ్, కొంచెం ఫ్రై కావాలా?
ఫ్రై కావాలి. ఇప్పుడు ఫ్రై అయింది కదా కొంచెం లైట్గా.
ఆ,
ఇప్పుడు మనం టమాటాలు ఒకటి కట్ చేసిన కదా చిన్నగా, ఇది వేసేసి ఇది వేసినాక ఒక ఐదు నిమిషాలు మళ్ళీ ఇది ఫ్రై కానివ్వాలి.
ఓకే. ఉమ్, ఓకే. ఇప్పుడు టమాటా ఫ్రై అయిందా అమ్మమ్మ?
ఇక ఫ్రై అయిపోయింది కొంచెం. ఇప్పుడు మామూలుగా ఫ్రై కావాలి.
లైట్గా ఫ్రై కావాలా? ఓకే.
ఒక స్పూన్ పసుపు.
ఉమ్. మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలా? ఆ, ఫ్రై అయిందా అమ్మమ్మ?
ఇక ఫ్రై అయింది. ఇప్పుడు మనం చికెన్ వేసేద్దాం.
ఉమ్. ఓకే, ఇప్పుడు చికెన్ వేసేసుకోవాలా? మొత్తం చికెనా? ఓకే.
ఇప్పుడు కొంచెం అంత సాల్ట్ వేయాలి.
ఓకే, కొంచెమేనా?
కారం వేసినాక కొంచెం వేయాలి. ఇప్పుడు కొంచెం వేసేస్తే మనకు మంచిగా ఈ ముక్కకు కొంచెం ఉప్పు పడుతుంది. వేసేసి వేయాలి, కారం వేసినప్పుడు వేయాలి కొంచెం.
మళ్ళీ తర్వాత వేయాలా?
ఇప్పుడు కొంచెం కొంచెం వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా మగ్గనియాలి నూనెలో.
సో ఫస్ట్ కొంచెం వేయాలా? ఓకే.
మూత పెట్టేద్దాం.
ఉమ్.
ఫైవ్ మినిట్స్ అయిపోయింది.
ఆ. ఇప్పుడు ఏం చేయాలమ్మమ్మ?
ఒక రెండు స్పూన్ల కారం వేయాలి.
ఓకే.
ఇది మనం పట్టించిన కారం చాలా కారం ఉన్నది, మిరపకాయలు పట్టించింది.
ఆ.
కొంచెం కారము
అదే కొన్నదైతే ఇంకెక్కువ వేసుకోవాలా?
ఎక్కువ వేసుకోవాలా.
ఆ.
ఇప్పుడు మనం అప్పుడు కొంచెం సాల్ట్ వేసినాం కదా, ఇప్పుడు కొంచెం దాన్ని సరిపడంత వేసుకోవాలి.
ఆ. ఓకే, అప్పుడు వేసినాం కాబట్టి ఇప్పుడు తక్కువ వేయాలా? ఇప్పుడు వీటిని ఇప్పుడు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఏం చేయాలమ్మమ్మ?
ఇంకొక ఫైవ్ మినిట్స్ మళ్ళీ కుక్ కానీ ఇలా కారము మంచిగా నూనెలో ఉడికిపోతుంది.
ఆ.
ఇప్పుడు మూత పెట్టేద్దాం.
ఇప్పుడు ఏం చేస్తున్నావు?
ఇక పెరుగునంతా మంచిగా మనం ఇట్లా ఇట్లా గంటతో పెట్టా అంటే గడ్డలు లేకుండా అవుతుంది.
ఉమ్.
ఇప్పుడు మనం చికెన్లో వాటర్ పోయాము అంతా పెరుగుతోటే. ఎందుకు వాటర్ వేయకుండానే పెరుగులోనే ఉడకనియాలి.
ఓకే, వాటర్ వేయట్లే. ఓకే.
ఎందుకంటే ఎండాకాలం కదా, మనకు చికెన్ వేడి కదా.
ఉమ్. ఉమ్.
అయితే పెరిగేసి చేస్తే మనకు మంచి సలువ అన్నట్టు.
ఓకే.
అందుకనే నేను పెరిగేసి చికెన్ చేస్తాను.
ఉమ్.
సింపుల్గా అయిపోతుంది, పది పదిహేను నిమిషాలలో మనకు చికెను ఉడికిపోతుంది.
ఉమ్. ఓకే.
ఇక పెరుగంతా మనం మంచిగా గడ్డలు లేకుండా చేసినాము.
ఓకే.
ఇప్పుడు చికెన్ ఫైవ్ మినిట్స్ అయిపోయింది కదా, ఇక నూనెలో మంచిగా కుక్ అయిపోయింది.
ఆ. ఉమ్.
ఇప్పుడు మనం ఇది
ఓకే, ఇప్పుడు మనము పెరుగు యాడ్ చేయాలా? ఓకే, మొత్తం పెరుగు అంతా వేసేసి ఇప్పుడు మిక్స్ చేయాలా?
ఇదంతా మంచిగా మీ కలబెట్టేసేసి ఇప్పుడు మూత పెట్టేసేయాలి ఒక టెన్ మినిట్స్ దాకా.
ఉమ్. కుక్ కానియాలా? ఓకే. అమ్మమ్మ అయిపోయిందా?
అయిపోయింది. ఇప్పుడు ఇక మనం ఒక స్పూన్ గరం మసాలా
టెన్ మినిట్స్ అయిపోయిన తర్వాత ఓకే, ఒక స్పూన్ గరం మసాలా వేసుకోవాలి.
గరం మసాలా వేస్తే
ఉమ్. మళ్ళీ మంచిగా మిక్స్ చేసుకోవాలా?
కలబెట్టేసి అట్లా మనం కొత్తిమీర వేసేసుకుందాం.
ఉమ్. ఓకే, కొత్తిమీర వేసేసుకోవాలంటావా? ఉమ్. మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలా?
ఒక ఫైవ్ మినిట్స్
కుక్ కానివ్వాలా? అయిపోయిందా అమ్మమ్మ?
అయిపోయింది. ఫైవ్ మినిట్స్ అయిపోయింది.
ఓకే.
మన చికెన్ దగ్గర ఫ్రై లాగా అయిపోయింది.
ఓకే. ఆహాహా, వేడి వేడిగా ఒక మంచి స్మెల్, ఎంత బాగుందో అమ్మమ్మ చికెన్. అంటే ఇప్పుడు చికెన్ రెడీ అయిపోయినట్టేనా?
ఇక రెడీ అయిపోయినట్టే. ఇక ఇప్పుడు అన్నం తినుడే.
ఓకే. ఓ వావ్, వేడి వేడి చికెన్తో వేడి వేడి అన్నం, ఆ టేస్టే వేరు. వేడి వేడి అన్నం ఇది. ఓకే.